పెందుర్తి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశం సుజాతానగర్ ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నాయకులు కొణిదెల నాగబాబు హాజరయ్యారు. కార్యక్రమంలో ముందుగా పంచకర్ల రమేష్ బాబు నాగబాబుకు ఘన స్వాగతం పలికారు. జనసేన పార్టీ పెద్దలతో, స్థానిక జన సైనికులతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజా సమస్యల పరిష్కారం దిశగా జనసేన పార్టీ బలోపేతం చేయడానికి పార్టీ జన సైనికుడిగా పనిచేస్తానని నాగబాబు తెలిపారు. కార్యక్రమంలో ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు, సుధాకర్ రాజు, ఐతే సింహాచలం, ఆర్ఎస్ నాయుడు, జగన్మోహన్ పాత్రుడు, మధు తదితరులు పాల్గొన్నారు.
అవి కూడా మేము సాల్వ్ చేసుకుంటాం. మా ఎంఆర్ ఇష్యూస్ డెఫినెట్గా మేము సాల్వ్. ఎవరైతే సరైనటువంటి సిచ్యువేషన్ కూడా వచ్చేదానికి కూడా వాళ్ళందరినీ మాట్లాడి మేము సాల్వ్ చేస్తాం. నేను ఒక జనసైనికుడిగా నా పని ఏంటంటే, మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దాన్ని తూచా తప్పకుండా అమలు చేయడమే మా విధి. కాబట్టి ఎటువంటి నిర్ణయాలైనా, ఎటువంటి విషయాలైనా సరే పార్టీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, అలాగే టీడీపీ పెద్ద చంద్రబాబు గారు అలయన్స్ వాళ్ళు నిర్ణయించిన తర్వాత ముందుకెళ్తుంది తప్ప మా వ్యక్తిగత ఎటువంటి ఆలోచన, అంటే మాకు ఎటువంటి ఐడియా లేదు. వాళ్ళు ఏం చెప్తే అది వెయిట్ చేయాలి. నాకు తెలుసు అబ్బాయి. సో అది అందరికీ తెలిసిన ప్రతి వాళ్ళు కలుస్తారు. ఎలాగో టీడీపీ జనసేన అలయన్స్ ఉంది కాబట్టి ఆ సందర్భంలో తను కలిసాను. ఇంకా దానిలో మేము మాట్లాడుకుంటున్నాం. ఇంకా వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం, దాంట్లో మాకు ఎటువంటి ఏం తీసుకోలేదు చేస్తాను. Thank you.